నియోజకవర్గానికి నిన్న సాయంత్రం సమన్వయకర్తగా మేరిగ మురళి గారిని నియమించడం జరిగింది. మూడు నెలల్లో జరగబో ఎన్నికల్లో గూడూరు అసెంబ్లీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడబోతున్నారు. మా సొంత నియోజకవర్గం అంటే పుట్టిన ఊరు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి సొంత ఊరు ఈ గూడూరు నియోజకవర్గంలో ఉండటం, మంచి వ్యక్తులు అక్కడ ఎమ్మెల్యేలుగా గెలుపొంది నియోజకవర్గానికి మంచి పేరు తెస్తూ, అప్పుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ గూడూరు నియోజకవర్గం ఎలా అభివృద్ధి చెందిందో అందరికీ తెలుసు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా అధినేత మేరిగ మురళీ గారు ఇక్కడ వెంకటగిరి నియోజకవర్గానికి నేను పోటీ చేస్తూ, మరొక సంతోషకరమైన వార్త, సూళ్లూరుపేట నియోజకవర్గానికి సంజీవయ్య గారు ఈ గూడూరు డివిజన్లో అందరూ కలిసిమెలిసి ఉండాలని, కలిసి అభివృద్ధి చెందాలని జగన్మోహన్ రెడ్డి గారు చూపిన బాటలో నడుస్తూ ప్రజలకి మేలు చేకూరుస్తామని, మంచి చేస్తామని, అభివృద్ధి పథంలో నడిపిస్తామని మీ అందరికీ మాటిస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.